ప్రతిరోజు తెల్లవారక ముందే ఇంటి ముందు ఆవు పేడతో కల్లేపి చల్లడం తెలుగింటి ఆడపడుచులకు సంబరం. పండగలకు చెప్పనక్కర్లేదు. రాత్రి నుండే కల్లేపి చల్లడం, ముగ్గులు వేయడం మన తెలుగింటి ఆడబిడ్డలకు ఓ ప్రత్యేకత. రాను రాను నవశకంలో ఆవు పేడతో కల్లేపి చల్లడం కనుమరుగవుతున్న రోజులు. పేడ స్థానంలో ఓ కొత్త ప్రోడక్ట్ తెరపైకి వచ్చింది. అదే సౌభాగ్య పౌడర్. ఆవు పేడ స్థానంలో సౌభాగ్య పౌడర్ నీటిలో కలిపి ఇంటి ముందు కల్లేపి చల్లుతున్నారు. ఈ సౌభాగ్య పౌడర్ తయారు చేయు విధానం ప్రమాదకరమైన రసాయనాల ద్వారా తయారు చేయడంతో పొరపాటున సేవించిన అత్యంత త్వరగా చనిపోవడం జరుగుతుందని తెలుసుకున్న జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ ప్రత్యేక చొరవ తీసుకుని సౌభాగ్య పౌడర్ నిషేధిత పౌడర్గా గుర్తించి ఇది ఎవరు ఉపయోగించకూడదని ప్రత్యేక తనిఖీలు నిర్వహించి సౌభాగ్య పౌడర్ ప్యాకెట్లను ధ్వంసం చేస్తున్న నంద్యాల జిల్లా పోలీసులు. ప్రజలెవరూ ఈ సౌభాగ్య పౌడర్ను వాడకూడదని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
ఈరోజు కోయిలకుంట్ల పట్టణంలో ఉన్నటువంటి కిరాణా షాపులు నేను, అదేవిధంగా మా కోయిలకుంట్ల ఎస్ఐ మల్లికార్జున రెడ్డి, అదేవిధంగా సిబ్బంది అందరూ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, అదేవిధంగా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆళ్లగడ్డ డిఎస్పి శ్రీ ప్రమోద్ గారి పర్యవేక్షణలో ఈ యొక్క కిరాణా షాపుల పైన రైడ్ చేయడం జరిగింది. ఈ సౌభాగ్య పౌడరు చాలామంది మహిళలు ఎస్పెషలీ వాటిని ఇంటి ముందురు పేడ బదులు దీన్ని వాడడం జరుగుతూ ఉంది. అయితే అదేవిధంగా ఏదైనా క్షణిక విషయంలో ఇంట్లో గొడవలు జరిగినప్పుడు లేదా ఏదైనా మనస్తాపం చెందినప్పుడు ఇమ్మీడియట్గా అందుబాటులో ఉంటుందని చెప్పేసి వీటిని తాగుతున్నారు. వీటిని తాగడం వల్ల చాలా త్వరగా చనిపోవడం జరుగుతూ ఉంది. దీంట్లో చాలా కెమికల్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి, ఖచ్చితంగా అన్ని సీజ్ చేయాలని చెప్పేసి ఆదేశించడమైంది. అందులో భాగంగా ఈరోజు రైడ్ చేయడం జరిగింది. కిరాణా షాప్ యజమానులకి ముఖ్యంగా తెలియజేయడం అంటే ఈ సౌభాగ్య పౌడర్ ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా అమ్మకూడదు. ఎవరు నమ్మితే వాటిపైన ఖచ్చితంగా కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాను.